So good afternoon friends, welcome to my channel. ఈరోజు 20 and 21st August 2025 current affairs చూద్దాము. ఫస్ట్ వచ్చేసి 20th August 2025 current అఫైర్స్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి మనకి జాతీయ పునరుత్పాదక శక్తి దినోత్సవం అనమాట, ఆగస్టు 20. దీన్నే మనం అక్షయ్ ఊర్జా దివాస్ అని కూడా పిలుస్తారు. అయితే దీన్ని 2004లో తీర్మానించడం అనేది జరిగింది. మానవ ప్రమేయం లేకుండా ప్రకృతిలో నిరంతరం లభించే శక్తిని మనం రెన్యూవబుల్ ఎనర్జీ అని అంటామన్నమాట. అయితే సౌరశక్తి, పవనశక్తి, నీటి శక్తి, తరంగ శక్తి, బయోగ్యాస్ ఇవన్నీ కూడా మనకి రెన్యూవబుల్ ఎనర్జీకి ఎగ్జాంపుల్స్ అనమాట. మనకి ఐక్యరాజ్య సమితి ప్రవేశపెట్టబడినటువంటి 17 సెల్ఫ్ మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ లక్ష్యాలు ఉన్నాయి కదా, ఆ 17 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో 2015-30 వరకు మనం సాధించాలనుకున్నాము. అందులో 13వ లక్ష్యమైనటువంటి పర్యావరణ మార్పు, దాని ప్రభావంపై సత్వర చర్యలు అనేది ముఖ్యమైనదన్నమాట. ప్రభుత్వ గణాంకాల ప్రకారము 2025 జనవరి నాటికి భారతదేశం మొత్తం శిలాజేతర ఇంధన ఆధారిత సామర్థ్యం ఎంత అంటే 217.62 గిగావాట్లు అనమాట. ఎప్పుడు అంటే 2025 జనవరి నాటికి. 2023లో కేంద్రం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ను ప్రారంభించింది. 2030 నాటికి ఏడాదికి 5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుందనమాట. అలాగే నేషనల్ సోలార్ మిషన్ ద్వారా సౌరశక్తిని కూడా వృద్ధి చేస్తుందన్నమాట. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే నింగిలోకి రష్యా జీవ ఉపగ్రహం అనమాట. రష్యా దేశము బయాన్ M2 అనేటువంటి బయో శాటిలైట్ని ప్రయోగించనుంది. దీన్ని ఆధునిక నోఆజ్ ఆర్క్గా భావిస్తున్నారనమాట. నెల రోజులు కక్షలో పరిభ్రమించనున్నటువంటి ఇది 75 ఎలుకలు, 1000కి పైగా ఈగలు, సెల్ కల్చర్, సూక్ష్మజీవులు, విత్తనాలను అంతరిక్షంలోకి తీసుకెళ్లిందనమాట. జీవుల మీద ఉన్నటువంటి దీర్ఘకాలికంగా సూక్ష్మ గురుత్వాకర్షణ, రేడియేషన్ ఎలాంటి ప్రభావాలు చూపుతాయో తెలుసుకోవడం కోసమే వీటిని తీసుకెళ్లడం అనేది జరిగిందనమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇందిరమ్మ ఇళ్లకు NREGS, IHHL పథకాలు వర్తింపు. మనకి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము, స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణంలో భాగమైన ప్రతి ఇంటికి మరుగుదొడ్డి పథకం ద్వారా చేపట్టే పనులను ఇందిరమ్మ ఇళ్ల పథకానికి రాష్ట్ర ప్రభుత్వం వర్తింపచేయనుందనమాట. ప్రభుత్వం ఇళ్లను PM Awas Yojana Gramin మరియు PM Janman పథకాల సమన్వయంతో నిర్మిస్తుంది. కేంద్రం 5 లక్షలు అవుతుంది కదా ఇందిరమ్మ హౌజెస్కి, 5 లక్షల్లో కేంద్రం వాటా పోను మిగతాది రాష్ట్రం అనేది భరిస్తుందన్నమాట. సో అది మనకేంటి అని అంటే 20th August 2025 current affairs. అట్లాగే 21st August 2025 current affairs చూస్తే ఫస్ట్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ రుణం 200 లక్షల కోట్లు. అంటే కేంద్ర ప్రభుత్వము ఎంత అప్పు తీసుకుంది అంటే 200 లక్షల కోట్లు తీసుకుందనమాట. ఈ 200 లక్షల కోట్లు అనేది మనకి దేశం యొక్క స్థూల దేశీయోత్పత్తిలో 56.1%కి సమానంగా ఉంది. గత 10 సంవత్సరాలలో కూడా కేంద్ర ప్రభుత్వ రుణం అనేది 182%కి పెరిగింది. జీడిపిలో రుణ నిష్పత్తి అనేది 2015-16లో 51.5% ఉంటే ప్రస్తుతం ఎంత అంటే 56.1%కి పెరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ రుణాలు కూడా 81.54 లక్షల కోట్లుగా ఉంది. అత్యధిక అప్పు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అంటే తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకకి ఎక్కువగా అప్పులు ఉన్నాయన్నమాట. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత వ్యోమగామి ఇస్రో ప్రణాళికలు ఏంటి అనేది చూద్దాము. 2040 నాటికి భారత వ్యోమగామిని చంద్రుడిపైకి పంపాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకుంది. అట్లాగే గగన్యాన్ మిషన్ 2025-26 నాటికి భారతీయ వ్యోమగాములను భూమికి దగ్గరగా ఉన్నటువంటి కక్షలోకి పంపి తిరిగి వారిని సురక్షితంగా తీసుకురావడమే ఈ గగన్యాన్ మిషన్ యొక్క లక్ష్యం అన్నమాట. ఇంకొక లక్ష్యం ఏం పెట్టుకుంది అంటే మనకి భారత అంతరిక్ష కేంద్రం 2035 నాటికి మానవ సహిత చంద్రుడి యాత్ర కంటే ముందే ఇస్రో సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించుకోవాలని కూడా లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే మానవ సహిత చంద్రుడి యాత్ర 2040 నాటికి మానవ సహిత చంద్రుడి యాత్ర చేయాలని కూడా లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వ్యోమమిత్ర రోబో 2026 నాటికి అంతరిక్షంలోకి పంపనున్నారనమాట ఈ వ్యోమమిత్ర రోబోని. అలాగే ఇంకొక లక్ష్యం ఏంటి అంటే 2027 నాటికి 2027లో తొలిసారిగా మానవ సహిత అంతరిక్ష యాత్రను కూడా చేపట్టనున్నారనమాట. మరి థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ 2025. ఈ జాతీయ మహిళా కమిషన్ సలహా కమిటీ యొక్క సభ్యులుగా పివి సింధుని, మహేష్ భగవత్ని నియమించడం అనేది జరిగింది. ఈ కమిటీలో మొత్తం 21 మంది సభ్యులు ఉంటారు. మరి జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎవరు అంటే మనకి విజయ కిషోర్ రెహట్కర్ అనమాట. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అగ్ని 5 బాలిస్టిక్ క్షిపణి విజయవంతమైంది. దీన్ని ఎక్కడ ప్రయోగించారు అంటే ఒడిశాలోని చాందీపూర్లో ప్రయోగించడం జరిగింది. ఈ ఖండాంతర క్షిపణిని డిఆర్డిఓ అభివృద్ధి చేసిందనమాట. మరి ఈ క్షిపణి యొక్క పరిధి ఎంత అంటే 5000 కిలోమీటర్లు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 130వ రాజ్యాంగ సవరణ బిల్ అనేది నిన్న లోక్సభలో పెట్టడం జరిగింది. సో తీవ్ర నేరాభియోగాలపై అరెస్ట్ అయినటువంటి వాళ్ళు 30 రోజులు వరుసగా, ఓకేనా, ఈ వరుసగా అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. తీవ్ర నేరాభియోగాలపై ఎవరైతే అరెస్ట్ అవుతారో వాళ్ళు వరుసగా 30 రోజులు నిర్బంధంలో ఉంటే ఆ రాష్ట్ర మంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, కేంద్ర మంత్రులైనా, ప్రధాని అయినా కూడా 31వ రోజు నుండి పదవి నుండి తప్పుకోవాలన్నమాట. అదే మనకి 130వ రాజ్యాంగ సవరణ బిల్లు యొక్క సారాంశం అనమాట. ఈ బిల్లుల్ని అధ్యయనం చేయడానికి సంయుక్త పార్లమెంటరీ సంఘం అంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపాలని చెప్పేసి లోక్సభ నిర్ణయించింది. ఈ జాయింట్ పార్లమెంటరీ సంఘంలో లోక్సభ నుంచి 21 మంది సభ్యులు, రాజ్యసభ నుంచి 10 మంది సభ్యులు ఉంటారనమాట. సో నిన్న మొత్తం 3 బిల్లులను ప్రవేశపెట్టారు. అదేంటి అంటే 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, అట్లాగే కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు, ఈ మూడింటిని కూడా లోక్సభలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మరి ఈ 130వ రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా దేంట్లో మార్పులు వస్తాయంటే 75 ఆర్టికల్ ప్రకారం ఉన్నటువంటి ప్రధాని కేంద్ర మంత్రుల నియామకంలో మరియు 164వ ఆర్టికల్ ప్రకారము ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర మంత్రుల యొక్క నియామకం, వీటిలో మార్పులు అనేవి వస్తాయన్నమాట ఈ 130వ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రతిపాదించడం వల్ల. అట్లాగే వచ్చేసి సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే పునరుత్పాదక మార్గాల్లో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యము మనకి రాబోయే 5 ఇయర్స్లో 500 గిగావాట్లకు చేర్చాలి పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాము.
ఇందులో 340 గిగావాట్ల వరకు సౌర మరియు పవన వనరుల ద్వారానే సమకూర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ 500లో 340. ఈ ఏడాది జూన్ నాటికి దేశీయంగా స్థాపిత సామర్థ్యం ఎంత అంటే 51.67 గిగావాట్లు మాత్రమే. 2030 నాటికి దీన్ని 140 గిగావాట్లు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నారు. అంటే 51.67 గిగావాట్లు ఉంది కానీ దీన్ని 2030 వచ్చే నాటికి 140 గిగావాట్లకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. మరి పవనశక్తి సామర్థ్యం ఎంత అంటే 2022-23లోనేమో 2275 మెగావాట్లు ఉంటే 23-24కి వచ్చేసరికి 3253, 24-25లో 4151, 25-26లో 1637 మెగావాట్ల పవనశక్తి సామర్థ్యం అనేది మన ఇండియాలో ఉందన్నమాట. ఓకేనా? సో ఇవి మనకి 20 and 21st August 2025 current affairs. So ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.